నమస్తే, welcome to our channel. ఈ రోజు మనం ఒక మేధావి గురించి మాట్లాడుకోబోతున్నాం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఎందుకు మాట్లాడుకోబోతున్నాం అంటే, చాలా రోజుల తర్వాత రెండు గంటల పైన ఒక సుదీర్ఘ ప్రెస్ మీట్ అయితే ఒకటి తాడేపల్లి ప్యాలెస్ లో పెట్టారు ఆయన. అయితే రెండు గంటల పద్నాలుగు నిమిషాల పాటు మాట్లాడారంటే ఇది రికార్డు బ్రేక్. తడబడకుండా ఏం చెప్పాలి అనుకుంటున్నారో చెప్పేశారు. మరి స్క్రిప్ట్ అంత బాగా ప్రిపేర్ అయ్యారో ఏమో తెలియదు కానీ చాలా బాగా, చాలా స్పష్టంగా, ఎక్కడ వణుకు బెణుకు తణుకు ఇలాంటి ఏమీ లేకుండా చాలా చక్కగా చెప్పారు. తణుకు అన్నారా, ప్రాస బాగుంది కదా అని వాడేశాను. అయితే ఇదేంటి కొత్త వర్డ్ అని మాత్రం మీరు అనుకోవద్దు, ప్రాస బాగుంది కదా అని నేను వాడేశాను అంతే. అయితే ఈ ప్రెస్ మీట్ లో అంత బాగా మాట్లాడినా కూడా ఒక రెండు మూడు ఆణిముత్యాలు అయితే దొరికిపోయినాయి. ఆ ఆణిముత్యాల్లో నెంబర్ వన్ ఫస్ట్ది. అయితే ఈ ప్రెస్ మీట్ లో ఒక రెండు మూడు ఆణిముత్యాలు అయితే దొరికిపోయినాయి. అందులో మొదటి ఆణిముత్యం ఏంటంటే, అసలు నువ్వు నిద్రపోతున్నావా, నువ్వేం చేస్తున్నావు చంద్రబాబు, గాడిదలు కాస్తున్నావా ఏంటి, అసలు ఎందుకు నిన్ను ఎన్నుకున్నారు, గాడిదలు కాయడానికి నిన్ను ఎన్నుకున్నారా అన్నారు. ఒకసారి ఆలోచించుకుంటే గాడిదలు ఎవరు, ఒకసారి మీరు మీకే ప్రశ్నించుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అని కామెంట్లు పెడుతున్నారు. ఆ గాడిదల సంఖ్య చెప్తే కరెక్ట్ గా తేలిపోయేది కదా, మీరు గాడిదలని సింగిల్ గా వదిలేశారేంటి, మీరు మళ్ళీ ఆణిముత్యాన్ని మిస్ చేశారు, మేము అందరం మీమ్స్ కానీ జోక్స్ కానీ వేసుకోవడానికి వీలు లేకుండా అని ఫీల్ అయిపోతున్నారు. రెండవ ఆణిముత్యం ఏంటి అంటే, ఆర్టీజీఎస్ కార్యాలయంలో అట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు నారా లోకేష్, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కూర్చున్నారట. అసలు అక్కడ ఉందెవరు? సీఎం చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కదా ఉంది అక్కడ. ఆయన కొడుకు, ఆ భాష చూడండి, ఆయన కొడుకు, ఆయన దత్తపుత్రుడు అంట. అయితే ఇది ఒకసారి మనం దత్తపుత్రుడి విషయానికి కనుక వెళ్తే ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఒక మంత్రిగా బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి నిన్నటి వరకు కూడా, పోనీ ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పేరునే తలవలేదు. ఎంతసేపు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అలా చేయకూడదు, గత ప్రభుత్వం అనుకుంటూ వచ్చారు తప్ప ఎక్కడా కూడా జగన్ అన్న పేరే ఎత్తలేదు. చూడండి, అలాంటిది ఇక్కడ కంపేర్ చేయండి, అక్కడ ఆ స్థాయిలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి ఇక్కడ ఈ స్థాయిలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఎంత తేడా ఉంది అనేది చాలా మంది కామెంట్ చేస్తున్నారు. ఇక మూడవ ఆణిముత్యం, పరకామణి కేసులో జరిగింది తొమ్మిది డాలర్లే అంట. అంటే దొంగతనాల్లో చిన్న దొంగతనం, పెద్ద దొంగతనం, మధ్యస్థ దొంగతనం ఉంటాయని చెప్పి ఇంతవరకు చదువుకున్న వాళ్ళల్లో ఎవరు కూడా ఏ పాఠశాలల్లో కూడా చెప్పలా. ఒక పెన్సిల్ దొంగతనం చేసినా దొంగతనమే అంటారు, ఒక ఎరైజర్ దొంగతనం చేసినా దొంగతనమే అంటారు. కానీ ఈ పరకామణి కేసులో సాక్షాత్తు స్వామివారి ఆలయంలో అంత పెద్ద అపచారం, ఘోరం, చోరీ జరిగితే చిన్న దొంగతనమే కదా అంటున్నారు. ఇది ఆణిముత్యం కాకుండా ఏ ముత్యం అవుతుంది మీరే చెప్పండి అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు.
ఇక నాలుగవ ఆణిముత్యం ఏంటనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ని, సీఎం చంద్రబాబుని, నారా లోకేష్ ని తీసుకొచ్చి బొక్కలో వేయాలంట. అసలు ఆ పదం ఏంటి చెప్పండి? అసలు ఆ బొక్క అని అసలు ఏంటి అసలు ఆ వర్డ్? ఆయన మాజీ ముఖ్యమంత్రి కదా, అలాంటి వర్డ్స్ ఎలా వాడతారు అసలు చెప్పండి? గతంలో అయితే ఇటు కొడాలి నాని గాని, రోజా గాని, పేర్ని నాని గాని, లేకపోతే అనిల్ కుమార్ గాని, ఇలా అందరూ నోటుకు వచ్చినట్టు బూతులు మాట్లాడే కదా సగం పదకొండు సీట్లకు పరిమితం అయిపోయారు. ఉన్న అన్ని కారణాల్లో అది ఒక కారణమే. మరి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఆ విషయాన్ని ప్రక్షాళన చేసుకోకుండా, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనే ఆలోచన కూడా లేకుండా అతను ఆ మాట అంటాం ఎంతవరకు కరెక్ట్ అని చాలా మంది చెప్తున్న మాట. సో ఈ నాలుగు ఆణిముత్యాలే కాదు, చాలా ఉన్నాయి. మనం మాత్రం ఐడెంటిఫై చేసింది ఈ నాలుగే అనమాట. సో ఈ నాలుగు ఆణిముత్యాలతో పాటు మీ దృష్టికి వచ్చిన ఆణిముత్యాలు ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.